ఈ మిల్క్తో మంచిగా చక్కగా ఫేషియల్ కనుక చేసుకుంటే
ఎండలో కాలిపోయిన చర్మాన్ని చక్కగా రిపేర్ చేసి దాన్ని తాజావంతంగా ఉంచుతుందన్నమాట. అలాగే ఒక బ్రైట్ స్కిన్ని మనకి అందిస్తుంది. ఈ మిల్క్ని ఫేస్ పైన అప్లై చేయడం వల్ల మొటిమలు, జిడ్డు, దుమ్ము ఈజీగా రిమూవ్ అయిపోతే చాలా ప్రొటెక్షన్ అయితే ఇస్తుందన్నమాట. ఈ పాలు ఏంటంటే కొబ్బరి పాలు. కొబ్బరి పాలని మన చర్మం పైన రాసుకోవడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. దీంతో ఫేషియల్ ఎలా చేయాలనేది ఈరోజు వీడియో అనమాట. స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా పచ్చి కొబ్బరిని తీసుకోండి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మెత్తగా మిక్స్ అయితే పట్టుకోండి. ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరు బాగుంటేనే నేను కూడా బాగుంటాను. కాబట్టి మిమ్మల్ని ఎలా అయితే మంచిగా చూసుకోవాలంటే మంచి మంచి రెమెడీస్ని అందిస్తేనే మీరు కూడా చాలా బాగుంటారు. అంటే మీ లోపల ఉన్న అందం మీ ఫేస్ పైన రావాలంటే ఇలాంటి హోమ్ రెమెడీస్ని అప్పుడప్పుడు యూజ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఇవి చాలా న్యాచురల్ కాబట్టి. ఓకే, ఇప్పుడు కొబ్బరిని మనం మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కాబట్టి దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. దీన్ని స్ట్రెయిన్ చేసుకోవడానికి క్లాత్ అయినా యూజ్ చేయండి, లేదంటే ఏదైనా స్ట్రెయినర్ సహాయంతో హెల్ప్ తీసుకొని మీరు దీన్ని వడకట్టుకోండి. దీని నుంచి మనము కొబ్బరి పాలనైతే సపరేట్ అయితే చేసుకోవాలి. ఒక బౌల్లో ఇలా సపరేట్ అయితే చేసేసాను, మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ ఫేషియల్ స్టెప్ని మీరు ఒక 10 ఇయర్స్ బేబీ నుంచి కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే కొబ్బరి పాలు చిన్న పిల్లలకు కూడా చాలా మంచిది కాబట్టి మీరు చిన్న పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు ఈ ప్రాసెస్ అనమాట. ఓకే, కాకపోతే చిన్న పిల్లలకి ఏదైనా స్టెప్ చేసేటప్పుడు కొంచెం స్మూత్గా చేయండి, ఎందుకంటే వాళ్ళ స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. నేను ఈ విషయం ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను. చిన్న పిల్లల స్కిన్ అనేది అంటే 10 ఇయర్స్ నుంచి వచ్చే పిల్లలకు స్కిన్ అనేది కొంచెం చిన్నగా అంటే లేతగా ఉంటుంది వాళ్ళ స్కిన్ కాబట్టి కొంచెం స్మూత్గా చేసుకోండి. ఒక 20 ఇయర్స్ వాళ్ళు చేస్తే కొంచెం మామూలుగా చేయండి. నేను ఏదైతే చెప్తానో అలాగే చేసేయండి. ఓకే, ఇప్పుడు కొబ్బరి పాలని మనం ఇలా స్ట్రెయిన్ చేసుకున్నాం కదా, ఈ కొబ్బరి పాలని కొంచెం పక్కన పెట్టేసుకో. వేరే ఒక బౌల్ తీసుకొని అందులో 2 స్పూన్ల వరకు కొబ్బరి పాలని వేసుకోండి. తర్వాత ఇందులో కస్తూరి టర్మరిక్ పౌడర్ వేసుకోండి, అంటే కస్తూరి పసుపు. ఇది లేదు మా దగ్గర అనుకుంటే వంటింట్లో మనం వంటలో వేసుకుంటాం కదా, ఆ పసుపుని కొంచెం వేసుకోండి. ఇది కొంచెమే ఎందుకు వేసుకోవాలనుకుంటున్నానంటే ఆ పసుపు వల్ల ఫేస్ అంతా ఎల్లోగా అయిపోతుంది కాబట్టి అది బ్యూటీ ప్రోడక్ట్లో కొద్దిగా రిజల్ట్ ఇస్తుంది అనమాట. కస్తూరి పసుపు మాత్రం చాలా మంచి రిజల్ట్, చాలా బ్యూటిఫుల్ లుక్ రావడానికి మనకి కస్తూరి టర్మరిక్ పౌడర్ అనేది చాలా యూజ్ అవుతుంది. కాబట్టి ప్రతి వీడియోలో నేను కస్తూరి టర్మరిక్ పౌడర్ని వేసుకోమని చెప్తూ ఉన్నాను. మీ దగ్గర లేకపోతే ఆన్లైన్లో ఈజీగా దొరుకుతున్నాయి, మీరు అక్కడి నుంచి కూడా తెప్పించుకోవచ్చు. ఈ కస్తూరి పసుపుని బాయ్స్ కూడా హ్యాపీగా వాడుకోవచ్చు అనమాట. మా ఫేస్ అంతా ఎల్లో అయిపోతుందన్న టెన్షన్ కూడా లేకుండా మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది. మీరు ఎలాంటి డౌట్ అయితే పెట్టుకోకూడదు. మీకు కస్తూరి పసుపు కావాలనుకుంటే లింకు ఈ వీడియో కింద ఇస్తాను, ప్రోడక్ట్ లింకు, మీకు కావాలనుకుంటే తెప్పించుకోవచ్చు. ఓకే, ఇలా ఫేస్కి క్లీనిజింగ్ అనేది చేసుకోవాలి. మీకు ఫేస్ పైన అలా పెట్టేసి ఒక 2 నిమిషాలు అలా మసాజ్ చేసేసి వాటర్తో క్లీన్ చేయండి. ఇప్పుడు సెకండ్ స్టెప్ ఏంటంటే స్క్రబ్బింగ్. స్క్రబ్బింగ్ కోసం మనం మెత్తగా ఇక్కడ మిక్సీ పట్టుకున్న తర్వాత స్ట్రెయిన్ చేశాక మనకి ఏదైతే కొబ్బరి పల్ప్ అయితే ఉంటుందో కొబ్బరి పౌడరు, దాన్ని ఒక స్పూన్ వరకు బౌల్లో వేసుకొని దాంట్లో కొంచెం ఓట్స్ వేసుకోండి. ఓట్స్ని కొంచెం క్రష్ చేసింది ఉంటుంది కదా, అది వేసుకోండి. మరి ఓట్స్ పౌడర్ లేదు మరి ఏం చేయాలి అక్క అంటే రైస్ పౌడర్ ఉంటుంది కదా, రైస్ పౌడర్ అయినా వేసుకోండి. రైస్ పౌడర్ కూడా లేదు మా దగ్గర అనుకుంటే కొబ్బరి పౌడర్ని మీరు డైరెక్ట్గా వాడుకోవచ్చు. కొబ్బరి పౌడర్లో కొంచెం కోకోనట్ మిల్క్ని కొంచెం యాడ్ చేసేసి ఇలా వేసుకోవచ్చు. లేదంటే షుగర్ అయినా వేసుకోవచ్చు. షుగర్ని కొంచెం క్రష్ చేసి ఇందులో వేసుకోవచ్చు. నేను ఒక 3 ఆప్షన్లు చెప్పాను. ఓట్స్ లేదా రైస్ పౌడర్, లేకపోతే కొబ్బరిని డైరెక్ట్గా వేసుకోండి, లేదనుకుంటే ఇందులో షుగర్ని కొంచెం క్రష్ చేసి స్క్రబ్బింగ్ కోసం ఈ 3 విధాలలో మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది మీరు వేసుకొని ఫేస్ పైన స్క్రబ్ అయితే చేయండి. ఇలా స్క్రబ్ చేయడం వల్ల ఫేస్ పైన మొత్తం మురికి అంతా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మన స్కిన్ ఎక్కడన్నా బాగా డ్యామేజ్ అయిపోయి అంటే చనిపోయిన కణాలు ఉంటాయి కదా స్కిన్వి, అవంతా చక్కగా మనకి రిమూవ్ అవడానికి స్క్రబ్బింగ్ అనేది చాలా యూజ్ అవుతుంది. 2-3 నిమిషాలు స్క్రబ్ చేసేసి వాటర్తో క్లీన్ చేయండి. ఓకే, అలా చేసిన తర్వాత మీరు ఇప్పుడు మసాజ్ క్రీమ్ కూడా రెడీ చేసుకోవాలి. ఒక బౌల్లో కొద్దిగా ఒక స్పూన్ వరకు తేనెని వేసుకోండి. తర్వాత కోకోనట్ మిల్క్ని కొంచెం యాడ్ చేసుకోండి. అంటే తేనె ఎంత వేసుకుంటారో దానికి తగినట్టుగా కొద్దిగా కోకోనట్ మిల్క్ని వేసి బాగా కలపండి. ఎందుకంటే ఎక్కువగా వేసుకుంటే, మనం తక్కువ తేనెని వేసుకున్నప్పుడు మిల్క్ ఎక్కువగా వేసుకుంటే బాగా లూజ్ అయిపోతుంది కదా. అందుకనే అది చూసి తేనెని ఎంత వేసుకుంటారో అంతే కోకోనట్ మిల్క్ను కొన్ని డ్రాప్స్ అలా వేసుకొని మీరు ఆ తేనెని ఫేస్కి ఇలా బాగా మసాజ్ చేయండి. ఫేస్ పైన ఎంత మసాజ్ చేస్తే అంత మంచిది, రిజల్ట్ చాలా బాగుంటుందన్నమాట. హనీ వల్ల మన ఫేస్ పైన మొటిమలు, మచ్చలు ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు డెడ్ స్కిన్ అనేది స్క్రబ్ వల్ల ఎలా రిమూవ్ అయిపోతుందో మసాజ్ చేయడం వల్ల కూడా ఫేస్ పైన ఒక మంచి గ్లో వస్తుంది. ప్లస్ అండ్ మన ఫేస్ పైన ఏవైతే నల్ల మచ్చలు ఏవైతే ఉంటాయో అవన్నీ చక్కగా రిమూవ్ అయిపోతుంది అనమాట. మీరు మసాజ్ మాత్రం 5 నిమిషాలు చక్కగా చేసుకొని ఫాస్ట్గా, నేనైతే వీడియో ఫాస్ట్ చేశాను కాబట్టి మీకు కనిపించలేదు. 5 నిమిషాలు చక్కగా మసాజ్ చేయండి. మీకు తెలిసిన స్టెప్స్ ఏవైతే ఉంటాయో వాటిని బాగా మసాజ్ చేసి వాటర్తో 5 నిమిషాల తర్వాత క్లీన్ చేసేయండి. ఇప్పుడు ప్యాక్ని మనం ఇక్కడ రెడీ చేసుకోవాలి. ప్యాక్ని కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకొని అందులో గంధం పౌడర్ ఒక స్పూను లేదా 2 స్పూన్ల వరకు వేసుకోండి. శనగపిండి పౌడర్ని కూడా ఒక 2 స్పూన్ల వరకు వేసి అందులో కోకోనట్ మిల్క్ని యాడ్ చేసేసి బాగా కలిపేయండి. దీని ఫేస్కి, నెక్కి చక్కగా ప్యాక్ని అయితే అప్లై చేయండి. ఈ ప్యాక్ అప్లై చేసేటప్పుడు కాస్త మందంగా వేయండి. ఏ ప్యాక్ అప్లై చేసినా కూడా ఫేస్ పైన ప్యాక్ అనేది కాస్త మందంగా వేయడం వల్లనే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇక్కడ మనం వేసుకున్న గంధం పౌడర్ అండ్ శనగపిండి వల్ల ఫేస్ పైన అమేజింగ్ లుక్ అయితే వస్తుంది. ఎందుకంటే శనగపిండిలో ఉండే బ్యూటీ ప్రోడక్ట్ అనేది మన ఫేస్ పైన ఒక మంచి గ్లో తెస్తుంది అనమాట. ఈ coconut milk ఇంకా దానికి ప్లస్ కావడం వల్ల మంచి సూపర్ రిజల్ట్ రావడానికి చాలా అవకాశం ఉంది. చర్మానికి ఇది ఎంతవరకు పోషణ అందించాలో అంతవరకు పోషణను అందించి మన ఫేస్ని ఒక మంచి బ్రైట్ లుక్ అయితే తీసుకురావడానికి మనకి coconut milk అండ్ గంధం పౌడర్, శనగపిండి అనేది బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. దీన్ని ప్యాక్ వేసాక బాగా డ్రై అయిన తర్వాతనే క్లీన్ చేయండి. క్లీన్ చేసేటప్పుడు కాస్త ఫేస్ పైన అలా కొంచెం వాటర్ని అప్లై చేసి కొంచెం చేతులతో ప్యాక్ని అలా ఇలా రిమూవ్ చేయండి. నేను ఎలా అయితే చేస్తానో అలా రిమూవ్ చేసేసి వాటర్తో క్లీన్ చేసేయండి డైరెక్ట్గా. ఓకే, నేను ఇలా క్లీన్ చేసేసి వాటర్తో ట్యాప్ దగ్గరికి వెళ్ళేసి ఫేస్ని అయితే క్లీన్ చేశాను. ఇలా అమేజింగ్ లుక్ అయితే వచ్చేసింది. ఇలా కోకోనట్ మిల్క్ని అప్పుడప్పుడు మీ ఫేస్కి ఇలా ఫేషియల్ ద్వారా కానీ ఇంకేదైనా సరే ఇంకా ఫేస్ ప్యాక్ అని వాడంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
సరే కదా, వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. లైక్ చేస్తూ ఉండండి, ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye friends, thank you for watching.